Welcome to P M nine news. మనం ఇప్పుడు ప్రధానంగా కొలిమిగుండ్ల మండలంలో ఉన్నటువంటి రామ్కో, ఈ యొక్క ఎల్ఎన్టీ, తర్వాత ఇంకో ఒక రెండు మూడు ఫ్యాక్టరీలు, దానిపైన రైతుల నోరు కొట్టి బలవంతంగా పొలాలు లాక్కుంటున్నారని చెప్పి ప్రముఖ ఉద్యమాలలో పాల్గొనేటువంటి సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి మనతో పాటు రంగనాయుడు ఉన్నారు. తర్వాత అక్కడ ఏం జరుగుతుంది, రైతులను ఏ విధంగా అణచివేస్తున్నారు, ఏ విధంగా కేసులు పెడుతున్నారు, ఏ విధంగా ఉక్కుపాదం మోపుతున్నారు అనేటువంటి అంశాలను గురించి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే రంగనాయుడు గారు.
నమస్తే.
ఇప్పుడు ప్రధానంగా ఈ మా దృష్టికి వచ్చినది ఏంటంటే, ఈ యొక్క కొలిమిగుండ్ల మండలంలో ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పొలాల రైతుల యొక్క పొలాలను లాక్కొని వారిపైన అనేక అక్రమ కేసులు బనాయిస్తున్నారు, వాటిపైన పోరాటం చేస్తున్నారు అనేటువంటిది మీరు దానిలో ప్రధాన పాత్ర పోషిస్తున్నారు. తర్వాత అక్కడ ఏం జరుగుతుంది అనేది మేము కొంచెం తెలుసుకోవాలను.
నంద్యాల జిల్లా కొలిమిగుండ్ల మండలం ప్రధానంగా పదహారు గ్రామాల్లో రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ ఒక ఆరు గ్రామాలు, అల్ట్రాటెక్, ప్రిజం, బిఎండబ్ల్యూ అనేటువంటి పదహారు గ్రామాల్లో ఉన్న రైతాంగాన్ని భూములని భూసేకరణ చేశారు. ఆ భూసేకరణ చేసేటప్పుడు ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని, లేదా వాళ్ళకి సరైనటువంటి పొలం కొనుగోలు చేసిన దానికి ఖచ్చితంగా మీ ఇంట్లో ఎవరైతే చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకందరికీ డబ్బులతో పాటు మీ కాంపెన్సేషన్తో పాటు మీకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పి చెప్పి భూములు తీసుకున్నారు. అయితే ఈరోజు భూముల్ని బలవంతంగా ఇవి కొంతమంది భూమి మీద నమ్ముకొని భూమి సాగు, వ్యవసాయం సాగు చేసుకునేటువంటి వాళ్ళు, అదేవిధంగా వర్షం బోర్లు వేసుకొని తోటలు సాగు చేసుకునేటువంటి వాళ్ళ భూములు ఇప్పటికి కూడా ఇంకా చాలామంది ఫ్యాక్టరీ యాజమాన్యాలకు అమ్మలేదు. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో బలవంతంగా వాళ్ళ మీద ఈరోజు రైతులు మీరు భూములు అమ్మకపోతే మీ పైన కేసులు పెడతాం, మీ పైన అంటే అక్కడ ఏ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీని అడ్డు పెట్టుకొని అక్కడ రైతాంగాన్ని పూర్తి స్థాయిలో భయపడిస్తూ ఉన్నారు.
అంటే ఈ ఫ్యాక్టరీ ఫస్ట్ స్టార్టింగ్ రంగనాయకులు గారు, ఇప్పుడు పార్ట్ ఈ ఫ్యాక్టరీ ఏదైనా కానీ ఒక ఇండస్ట్రీ పెట్టేటప్పుడు ప్రజావేదిక అని చెప్పేసి ఒక జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఈ
అంటే అది జరగకుండానే కూడా ఇంతకుముందు లాక్కోవడం జరిగిందంటారా?
ఖచ్చితంగా ఆ రోజు చెప్పే మాటలు, నోటిఫికేషన్ చెప్పే మాటలు వేరు, ఈరోజు ఆచరణ లేకొచ్చేటప్పటికల్లా వేరు. ఈరోజు మేము ఎంత కొంత మేరకు మాత్రమే పొలం తీసుకుంటున్నాం, మీకు ఎటువంటి ఇబ్బంది లేదని చెప్పేసి ఆ రోజు పొలాల్లో రైతులు కొంత మేరకు మాత్రమే తీసుకున్నారు. ఈరోజు ఏమి, ఈరోజు వాళ్ళు ఎక్కడ పొలం రైతులు కనపడినా దాన్ని మేము ఫిక్స్ చేసిన రేటుకే ఇవ్వాలా, లేకపోతే మీ మీద కేసులు పెడతాము అని బలవంతంగా ఈరోజు దేవాదాయ భూములు, ఈరోజు కేసు మేము ప్రధానంగా మీరు మీ దృష్టికి వచ్చినటువంటి సమస్య అని దేవాదాయ భూములకు సంబంధించి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కలవటాల గ్రామంలో గ్రామ రైతులు గ్రామ సభలో నిర్వహించి గ్రామంలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, దేవాదాయ శాఖ వాళ్ళు బహిరంగ వేలం ద్వారా పొలాలని రైతులకు చేసేవాళ్ళు. దాని మీదనే కొంతమంది జీవనం సాగించేవాళ్ళు. ముప్పై తొమ్మిది ఎకరాల పద్నాలుగు సెంట్ల రూపు ప్రతి సంవత్సరం కూడా ఆ దేవాలయ భూములు దూ ధూపదేవ నైవేద్యాలకు రైతుల నుండి కౌలు తీసి ఇచ్చేవాళ్ళు. అయితే ఈసారి గత మూడేళ్ల నుంచి రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ యాజమాన్యం ఎలాంటి బహిరంగ గ్రామ సభలు నిర్వహించకుండా దేవాదాయ శాఖ వాళ్ళతో మేము డైరెక్ట్గా తెచ్చుకున్న పర్మిషన్ అని చెప్పేసి ఇప్పుడు రైతులు వేసుకున్నారు పంట. ఆ పంట మిర్చి, పండు మిర్చి, ఆ పండు మిర్చిని బలవంతంగా ప్రొక్లైన్లతో జేసీబీలతో పోయి తొలగిస్తూ ఉన్నారు ఫ్యాక్టరీ యాజమాన్యం. అడ్డుకున్నందుకు వాళ్ళ మీద పోయి అక్కడ ఉన్నటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కంప్లైంట్ చేసి వాళ్ళని అరెస్ట్ చేస్తున్నారు. రాత్రిలో కూడా తీసుకుపోయి అసలు రైతుల్ని దొంగతనాలు చేసేటువంటి దొంగలుగా చిత్రీకరించి బలవంతంగా పోలీస్ స్టేషన్లకు తీసుకుని పోతా ఉన్నారు. ఈ విషయం పైన స్థానిక శాసనసభ్యుడు మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి దృష్టి తీసుకుపోయినారు. గతంలో ఉన్నటువంటి కాటసాని రామిరెడ్డి దృష్టి తీసుకుపోయినారు. కానీ రైతాంగానికి మీద రైతులకు మాత్రం కష్టాలు తీరలేదు. ఈరోజు కేవలం చిన్నకారు రైతులు కేవలం భూమి మీదనే ఆధారపడేటువంటి వాళ్ళు. అదేవిధంగా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన గంగుల శేఖర్ రెడ్డి అనే అతను, అదేవిధంగా గంగుల ప్రతాప్ రెడ్డి అనే అతను కేవలం మూడు ఎకరాల పొలంతో ఇంకొక మూడు ఎకరాలు కౌలు తీసుకునే వాళ్ళు. వాళ్ళిద్దరి మీద కేసులు ఫిర్యాదు చేశారు. అడిగేవాడు దిక్కే లేదు. అడిగితే బలవంతంగా మిమ్మల్ని మీ బలవంత ధర్నాకు పోయి కూర్చున్నారు, మాకు న్యాయం చేయండి అని చెప్పి. మా
ఇంకో ఇంకోటి రంగనాయకులు, ఇప్పుడు ఒక విషయం ఏంటంటే గతంలో పోయినటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు కావచ్చు, తర్వాత వైఎస్ఆర్ పార్టీ ఏర్పడినప్పుడు కావచ్చు, తర్వాత అది రైతు ప్రభుత్వం కాదు మాది రైతు ప్రభుత్వం అని చెప్పేసి కూటమి వచ్చింది. అంటే దీన్ని ఏ రకంగా చూడవచ్చు అంటావు? అంటే మొత్తం టోటల్గా
పూర్తిగా ప్రభుత్వాలు మారుతూ ఉన్నాయి, ప్రభు రైతుల రైతుల తలరాతలు మారలేదు. గత ప్రభుత్వం ఏం చేసిందో ఇదే ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ రోజు బీసీసీ ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక ఆ గ్రామాన్ని సందర్శించే రామిరెడ్డి ఆ రోజు స్థానిక శాసనసభ్యుడు ఈయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే భూములు రైతులకు సంబంధించి చెప్పి ధైర్యం చెప్పాడు. మా ప్రభుత్వం వస్తుంది, మీకు అందరికీ మంచి చేస్తుందని చెప్పి బీసీ ఆ గ్రామం సభ పెట్టాడు. గ్రామంలో రైతులందరూ కూడా ఆయన పిలిచారు. ఈరోజు ఈరోజు ఒక వినయ్ అనేటువంటి అబ్బాయి ఎంబీఏ చదువుకున్నాడు, పూర్తి ఎలిజిబుల్ ఫైనాన్షియల్ చేశాడు. ఐదు సంవత్సరాల నుంచి ఉద్యోగం కోసం దరఖాస్తు పెట్టుకుని తిరుగుతున్నాడు, తిప్పుకుంటున్నారు. అతని పొలము ఆరు ఎకరాల పొలము రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీకి ఇచ్చారు, ఏడు ఎకరాలు అల్ట్రాటెక్ సిమెంట్ ఫ్యాక్టరీ. అసలు పొలం రెండు తీసుకున్నారు. అసలు ఒకే ఒక కొడుకు ఈ ఆరు ఎకరాలు ఉన్న పొలాన్ని ఒక ఆయన అల్ట్రాటెక్ తీసుకున్నాడు, ఒక ఆయన రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ. ఉద్యోగం ఏం కల్పించలేదు. రోడ్ల పడి ఈ రోజుకి ఐదు సంవత్సరాల నుంచి రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ తిరుగుతున్నాడు. ఎవరికి న్యాయం చేయాలా? భూములేమో బలవంతంగా లాక్కుంటారు, ఇవ్వకపోతే ఏమో కేసులు పెడుతుంది. మీరు ఎవరు రైతుల తరఫున మాట్లాడేది?
రైతుల తరపున మాట్లాడాల్సిన తెలుగుదేశం శాసనసభ్యుడు ఏమి అక్కడ ఉన్న మంత్రివర్యులు ఆయన ఏమనుకుంటే చేస్తాడు, కానీ ఆయన గత ప్రభుత్వం చేసింది ఏం చేయలేదని ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు తప్ప రైతాంగానికి తీవ్రమైన అన్యాయం జరిగింది. ఈ విషయాన్ని ఖచ్చితంగా మా రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారి దృష్టి తీసుకుపోతాం. అవసరమైతే ఎండోమెంట్ దేవాదాయ శాఖ మంత్రికి కమిషన్ కూడా ఫిర్యాదు చేస్తాం.
దాదాపు ఈ ఈ ఫ్యాక్టరీల నుండి ఎన్ని ఊర్లకు బాగా డ్యామేజ్ జరుగుతూ ఉంది?
రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ నుంచి ఆరు గ్రామాలు, ముఖ్యంగా కలవటాల, నందిపాడు, కోటపాడు, కొలిమిగుండ్ల, ఇటిక్యాల, చింతలాయపల్లి, ఈ ఆరు గ్రామాల్లో కనీసం ఒక ఐదు ఎకరాల భూమి కూడా రైతు పెట్టుకోవడానికి వీలు లేదు. మేము మాకు అమ్మాల్సిందే, మీరు లేదంటే ఊర్లు కాల్ చేయండి, మీరు ఊరు ఊరిడిపిస్తాం, లేదంటే మీ పిల్లల మీద కేసులు పెడతామని చెప్పి దౌర్జన్యం చేస్తూ ఉన్నారు ఈరోజు ఈ గ్రామాలు. తర్వాత ఆల్ట్రాటెక్, ఆల్ట్రాటెక్, ప్రిజము, బిఎండబ్ల్యూ, అదేవిధంగా రామ్కో పదహారు గ్రామాలు, మొత్తం వేల ఎకరాలు ఒక్కరు కూడా రైతుకి ఆ గ్రామంలో లేదు. సందర్శించండి. ఈరోజు మీడియా దృష్టి, మీడియాని కూడా భయభ్రాంతికి గురి చేసేటువంటి పరిస్థితి, మీడియా ఎవరు రాయలేని పరిస్థితి. ఎందుకంటే మీడియా పోతే మీడియా మీద పోలీసులకు చెప్పడం, వాళ్ళని బ్లాక్మెయిల్ చేయడం, మీడియాని కూడా ఇక్కడ అక్కడ ఎవరు అసలు మేము మొన్న పోయినాం, మేము నిన్న మేము పోతే బిఎం రామ్కో సిమెంట్ ఫ్యాక్టరీ పిఆర్ఓ వచ్చాడు, పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్. అసలు మా ల్యాండ్ లేక మీరు ఎవరు వస్తు వచ్చే అంటే ఆ గ్రామస్తుల్ని, కలవటాల గ్రామస్తులు, ఈయనది ఆ ఊరది లేదు, ఆయన ల్యాండ్ అంటది కాబట్టి మీరు ఎట్లా వస్తారు, మీ మీద కేసు పెడతా అంటాడు. మా ఎదురు రైతులు భయపడిస్తాడు. అంటే ఎంత దుర్మార్గంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ప్రజానికానికి తెలియాలి ఇవన్నీ విషయాలు కూడా.
ఖచ్చితంగా. తర్వాత ఫైనల్గా మీరు దాని మీద చివరిదాకా అంటే అక్కడ ప్రజల సపోర్ట్ ఉందంటారా మీకు?
మేము సమస్య మా పార్టీ ఏం కాదు, వాళ్ళు రై మా పార్టీ ఏం లేదు అక్కడ. రైతులు ప్రధానంగా పోలీస్ స్టేషన్లో ఇబ్బందులు పడుతున్నారని చెప్పి మా దృష్టికి వచ్చింది. మేము ఆ భూములు కేంద్ర స్థాయిలో పోయి పరిశీలించడం చేసాము. ఈ రోజు వరకు కూడా పంటలు వేసుకుని సాగు చేసుకుంటున్నారు. ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళ చట్టాల వాళ్ళ పద్ధతి ప్రకారం గ్రామ సభలు నిర్వహించి గ్రామ సభలో రైతులకు కౌలుకి ఇవ్వాల్సినటువంటి చట్టం
అసలు ఇంకోటి ఎండోమెంట్ చట్టంలో అసలు ఫ్యాక్టరీలకు అప్పచెప్పాలని ఎక్కడ లేదు కదా
లేదు. అసలు రెండు వందల డెబ్బై ఆరు ఎకరాలు మొత్తం ఆంజనేయ స్వామి కానీ లేదా చుట్టుపక్కల గ్రామాలు చిన్న చిన్న దేవతల గ్రామాలకి రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల విలువైన భూమి ఈరోజు దేవాదాయ శాఖకు ఉంది.
దేవతలు.
ఆ రెండు వందల డెబ్బై ఆరు ఎకరాల భూమి అన్ని ఫ్యాక్టరీలకు అప్పచెప్తే ఇంకా అసలు ఆ ఫ్యాక్టరీ ఆక్రమించుకోవడం ఏముంది, ఆనవాళ్ళు ఏముంటాయి, ఎవరు కాపాడేది, దాన్ని కాపాడాల్సినటువంటి వాళ్ళు ఎవరు, ఉనికి కూడా పోతుంది కదా.
అసలు దేవాలయాల ఉనికి కూడా పోతుంది కదా.
కాబట్టి దీనిపైన కూడా ఈరోజు బీజేపీ గవర్నమెంట్ మేము దేవాలయాలుగా కాపాడతాం అని చెప్పి చెప్తున్నారు.
Hundred percent.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా నరేంద్ర మోడీ నేను ప్రతి అయోధ్య నేను అంత చేసినాడు. ఈరోజు ఆయన ఉన్నటువంటి దేవాలయాల భూములకి దేవుడికి కాపాడుకుంటాడా, రైతులు కాపాడుతుంటే రైతుల మీద కేసులు పెడుతున్నారు. బీజేపీ ప్రో బీజేపీకి సంబంధించిన వాళ్ళు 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 స్పందించాలి కదా. ఈరోజు దేవ మేము కానీ రైతాంగానికి నష్టం జరిగేటువంటి పద్ధతిలో ఉంటే ఖచ్చితంగా మేము కమ్యూనిస్టులుగా పూర్తిగా వాళ్ళకి మద్దతుగా ఉంటాం. రైతులకు జరిగేటువంటి అనేక సమస్యల మీద మేము ఫైట్ చేస్తాం, తెలియజేస్తాం.
ఓకే రంగనాయుడు, మాకు అమూల్యమైనటువంటి సందేశం మన యొక్క మీడియా ద్వారా తెలియజేసినందుకు ధన్యవాదాలు. ప్రస్తుతం మనం ఈ యొక్క కొలిమిగుండ్ల ఆ ప్రాంతంలో ఈ యొక్క ఏవైతే రామ్కో సిమెంటు, తర్వాత ఎల్ఎన్టీ సిమెంటు ఇవన్నీ ఉన్నాయో ఒక ఐదు కంపెనీలు ఆ ప్రాంతంలో పూర్తిగా రైతులు చితికిపోయినారు. తర్వాత ఆ యొక్క దేవాలయ భూములను ఈరోజు నరేంద్ర మోడీ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా దేవాలయాన్ని కాపాడుతాను అనేటువంటి చెప్పే నరేంద్ర మోడీ ప్రభుత్వం కూడా ఆ దేవాలయాలను కాపాడాలంటే ఆ భూములు భూములు కాపాడబడాలి. లేకుంటే ఆ దేవాలయాలు కూడా ధ్వంసమయ్యే పరిస్థితి కనపడతా ఉంది. తర్వాత ఈ యొక్క రైతులు మా పార్టీ కాకపోయినా అక్కడ ప్రజల సమస్య ఖచ్చితంగా మేము చివరి దాకా ఫైట్ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. మేము కూడా ఈ ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలనుకున్నాం. మేము కూడా ఈ యొక్క ఏదైతే రైతాంగ సమస్య ఉందో ఆ రైతాంగం సమస్య పరిష్కారం అయ్యేంత వరకు చివరి దాకా మా మీడియా PM nine news ద్వారా మేము కూడా అండగా నిలుస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. మీ ఈశ్వరెడ్డి.